హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. టీ అయితే తాగేసామండి. రైస్ అయితే కడిగేసి పెట్టేసాను పిల్లలకి. రైస్ అయితే కడిగెట్టాను. ఇప్పుడు మనం కర్రీ వండాలి కదండి. క్యారెట్ ఫ్రై అయితే చేస్తాను పిల్లలకి వచ్చి. ఇవాళ ఫ్రెండ్స్ క్యారెట్ అయితే తీసుకున్నాను. క్యారెట్ అయితే చెక్కేసి ఫ్రై అయితే చేస్తాను పిల్లలకి. కొంచెం పిల్లలకి అయితే ఫ్రై చేస్తానండి ఇవాళ కర్రీ వచ్చి ఇది పిల్లలకి కర్రీ. క్యారెట్ అయితే చెక్కేసాను చెక్కేసాను కదా. ఇవైతే ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాక కదండి, ఫ్రై చేసుకున్నాకైతే కూరేస్తున్నాను. ఇదిగోండి కూరేది ఉంది, ఈ కూర దాన్ని అయితే కూరేస్తున్నాను. ఇలా అయితే ఇలా అయితే కూరేస్తానండి. కూరేసుకుంటే చిన్న చిన్న తురుము కింద వస్తుంది, మీకు తెలుసు కదా ఆల్రెడీ. చిన్ని తురుము వస్తుంది, చక్కగా ఫ్రై అవుతుంది, బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకోండి క్యారెట్ కూర అయితే కూరేసాను చూసారా. క్యారెట్ కూర ఇది ఎలా అయితే వచ్చింది. పొయ్యి మీద ప్యాన్ అయితే పెట్టుకున్నాం ఫ్రై చేసుకున్నాక. ప్యాన్ అయితే పెట్టుకున్నాను, ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకుని దీంట్లో కావాల్సిన సామాను అయితే మనం వేసుకుందాం. ఓయ్ ఇంకోటి ప్యాన్ అయితే కాగింది కదా, ఆయిల్ అయితే వేస్తున్నాను నేను. క్యారెట్ ఫ్రై కదండి, కొంచెం అయితే ఆయిల్ అయితే పడుతుంది, ఎందుకంటే ఫ్రై అవ్వాలి కదా మనకి. క్యారెట్ ఫ్రై అన్నది ఫ్రై అవ్వాలి బాగానే. కొంచెం ఆయిల్ అయితే తగలిచ్చానండి. అలాగే ఎల్లుల్లిపాయ రేకలు రెండు ఎల్లుల్లిపాయ రేకలు రెండు వేసానండి. అలాగే కొంచెం పచ్చిశనగపప్పు పచ్చిశనగపప్పు కొంచెం వేసాను. అలాగే కొంచెం మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి అవి కూడా వేసుకున్నానండి నేనైతే. తాలింపులు అన్నీ వేసుకుంటే బాగుంటుందండి.
ఇవన్నీ అయితే వేసి కరివేపాకు రబ్బలు మూడు అంటే మూడు కరివేపాకు రబ్బలు, ఓయ్ కరివేపాకు రబ్బలు రెండు వేసి ఫ్రై అయితే చేస్తున్నాను. బ్రౌన్ కలర్ వచ్చాక మనం మనం క్యారెట్ వేసుకుందాం. క్యారెట్ వేసుకుని దీన్ని మూత పెట్టుకుంటే బాగా అయితే ఫ్రై అయితే అవుతుందండి. క్యారెట్ అయితే వేస్తాను కదా, వేగితే ఎంత అవదు, మనకి ఎంత ఎక్కువ ఉన్నా కానీ ఎంత అవుతుంది. ఫ్రై అవ్వాలి కదా బాగానే. మూత అయితే పెట్టుకుందాం మధ్యలో. మూత అయితే పెడుతున్నాను. కాసేపు మూత పెడితే మగ్గుతుంది. ఫ్రై అవుతుంది. వేస్తానమ్మా Carrot fry. Hi friends, carrot fry అయితే ఇంకోండి అయిపోయింది. చూసారా మగ్గితే ఎంత అయిందో, కొంచెం అయింది. క్యారెట్ ఫ్రై అయితే అయిపోయిందండి. ఓకే అండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్ బాయ్.